అందరికీ నమస్కారం. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకు ధన్యవాదాలు. కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మానేశాను. కానీ ఇక నుంచి రోజు రైతులకు ఉపయోగపడే వీడియోలు రోజుకొకటి అప్లోడ్ చేస్తాను. నవంబర్ మొదటి వారం వరకు కురిసిన వర్షాల వల్ల మిర్చి పంటలో ప్రధానంగా పండాకు తెగులు అలాగే verukullu తెగులు అనేది చాలా ఉధృతంగా ఉన్నాయి. సో ఈ verukullu తెగులకి పండాకు తెగులకి ఏమైనా మందులు ఉన్నాయా అంటే 100% లేవు అని చెప్పలేను. అలాగని ఈ మందుల వల్ల 100% ఇవి రెండు కంట్రోల్ అవుతాయని కూడా నేను చెప్పలేను. సో దీని గురించి కొంత ఉపశమనం అనేవి కలిగించే మందులు ఉన్నాయి. సో ఈ ఉపశమనం కలిగించే మందులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ మిర్చి తోటలో ఈ పండాకు తెగులు అనేది చాలా ఉధృతంగా ఉంటుంది. సో దీనికంటూ మన రైతులందరూ చాలా ఫంగిసైడ్లు అలాగే చాలా రకాలైనటువంటి న్యూట్రియంట్లు కలిపి స్ప్రే చేసి ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ ఉధృతి అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. సో దీనికంటూ ఏమి మందు లేదా అంటే ఉపశమనం కోసం కొన్ని మందులైతే మనం వాడుకోవచ్చు. చాలా రకాలైనటువంటి రసాయనాలను ఈ పండాకు తెగులుకు రైతులు వాడుంటారు. కానీ నాకు వ్యక్తిగతంగా ఉపశమనం అనిపించిన మందు ఏదైతే ఉందో దాని పేరు వచ్చి క్లోరోథలోనిల్ అనే కెమికల్, దాంతోపాటు ప్లాంటోమైసిన్ అని ఈ రెండింటి కాంబినేషన్లో ఈ పండాకు తెగులు అనేది కొంచెం ఉపశమనం అనిపించింది. కాబట్టి నేను కూడా అదే వాడమని నేను సలహా ఇస్తున్నాను. ఈ క్లోరోథలోనిల్ అనే కెమికల్ రకరకాలైనటువంటి ప్రముఖ బ్రాండెడ్ మందుల్లో మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి సమీపంలో ఉన్న మీ పురుగు మందు డీలర్ల దగ్గరకు వెళ్ళి ఈ మందు గురించి అడిగి తెలుసుకోండి. నేల స్వభావాన్ని బట్టి అలాగే వాతావరణ పరిస్థితులను బట్టి ఈ మందు అనేది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి 100% ఇది కంట్రోల్ అవుతుందని మాత్రం నేను చెప్పట్లేదు. అలాగని చెప్పి కంట్రోల్ అవ్వదు అని మాత్రం కూడా నేను చెప్పలేను. సో దయచేసి తక్కువ రేట్లో వెళ్తుంది కాబట్టి రైతులందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. ముఖ్యంగా పంట దిగుబడిని తగ్గించే మరో ప్రధానమైనటువంటి సమస్య verukullu తెగులు. సో ఈ verukullu తెగులుకు 100% మందులు అనేవి లేవు. కాకపోతే ఉపశమనం కోసం మాత్రం ఈ మందుల్ని మనం వాడాల్సి ఉంటుంది. సో ఒకసారి ఈ verukullu తెగులు అనేది వచ్చింది అంటే దాంతోపాటు ఈ మొక్క రికవర్ అవ్వడం అనేది చాలా కష్టం. దాంతోపాటు ఈ మొక్క నుంచి కూడా పక్క మొక్కలకు కూడా వ్యాపించి పంట దిగుబడి మీద ఈ verukullu తెగులు అనేది తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. చాలా రకాలైనటువంటి verukullu సంబంధించిన మందులు ఈ మొక్క మొదట్లో డ్రించింగ్ చేసినప్పటికీ ఫలితం అనేది శూన్యం అవుతుంది. కాబట్టి ఇలాంటప్పుడు ఏదైనా లైవ్ బ్యాక్టీరియల్ కంటెంట్ ఉన్న మందులను వాడటం ఉత్తమం. దాంతోపాటుగా ప్రివీ కంపెనీ వారి, అంటే నేను వ్యక్తిగతంగా గమనించింది ఏంటంటే ప్రివీ కంపెనీ వారి జియోక్జోల్ సాయిల్ రీకండిషనర్ అనే మందును వాడానండి. సో మా ఏరియాలో చాలా వరకు ఈ మందును వాడటం వల్ల ఈ verukullu సమస్య అనేది చాలా చక్కగా అరికట్టగలిగామండి. ఈ జియోక్జోల్ అనే మందును ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు, లేదా మొక్క మొదట్లో డ్రించింగ్ కూడా చేసుకోవచ్చు.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ జియోక్సిలో అనేది 100% పనిచేస్తుందా అంటే 100% పనిచేస్తుంది అని నేను మాత్రం చెప్పలేను. ఎందుకంటే మీ వాతావరణ పరిస్థితులను బట్టి అలాగే మీ నేల స్వభావాన్ని బట్టి కూడా ఈ మందు పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నలందరూ కూడా గమనించి తీసుకోవాల్సిందిగా చెప్తున్నాను. ఈ వేరుకుళ్ళుడు పైన అలాగే పండాకు తెగులు పైన మీకు వ్యక్తిగతంగా ఏమైనా మందులు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో అలాగే మీరు పెట్టే కామెంట్ ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వేరుకుళ్ళుడు పైన అలాగే పండాకు తెగులు పైన ఎలాంటి సందేహాలు ఉన్నా అలాగే సలహాలు ఇవ్వాలనుకున్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.